Hi all, welcome back to my channel Shivparv ladies collection. So మా స్టోర్లో వచ్చేసి ఆల్ లేడీస్కి సంబంధించిన all collection, latest designs up to date ఉంటాయి. మీరు ఇంకా మా కలెక్షన్ ఏమేమి ఉన్నాయో అని తెలుసుకోవడానికి మీరు నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ప్రీవియస్ వీడియోస్ని మీరు చూసినట్టయితే మీకు తెలుస్తుంది. సో ఈ ఈసారి మా స్టోర్లో ఏం కలెక్షన్ ఉందో చూసేద్దాం. సో ఈరోజు మా స్టోర్లో ఏమేమి కలెక్షన్ ఉన్నాయో చూసేద్దామండి. ఇది ఈరోజు నేను red and black combination sari అనేది చూపించబోతున్నాను. ఇది overall body part of the sari వచ్చేసి మీకు జిగ్జాగ్ వైట్ అండ్ బ్లా బ్లాక్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్లో ఉంటుంది. అండ్ కొంగు వచ్చేసి మీకు ఇలా రెడ్ కలర్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూస్తే రెడ్ కలర్ అనేది వచ్చింది. అండ్ మీకు విత్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూస్తే మీకు ఇలా వచ్చింది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి మీకు zigzag white and black and design అనేది వచ్చింది ఇలా. అండ్ బార్డర్ వచ్చేసి మీకు రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ కొంగు వచ్చేసి మీకు ఇలా రెడ్ రెడ్ కలర్ డిజైన్ వచ్చింది. ఇలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. నార్మల్ ఆఫీస్ వేర్కి కానీ అవుటింగ్కి కానీ నార్మల్ అవుటింగ్కి కానీ మీరు వేసుకెళ్ళవచ్చు. ఇది పార్ట్ ఆఫ్ the sari అనేది ఇలా ఉంటుంది. కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. And that's it for this sari. Next collection అనేది మనం చూసేద్దాం. దీంట్లోనే రెడ్ అండ్ బ్లాక్ అంటే అది white white and black zigzag వచ్చింది ఓవరాల్ బాడీ. దీనికి ఏంటంటే బాడీ అంతా మీకు వైట్ వైట్ అండ్ రెడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మీకు బ్లాక్ వచ్చింది, ఇలా ఇలా వచ్చింది. అండ్ కొంగు వచ్చేసి మీకు ఇలా వస్తుంది, బ్లాక్ కలర్ కొంగు అనేది వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లాక్ బ్లాక్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో నార్మల్ ఆఫీస్ వేర్కి కానీ నార్మల్ అవుటింగ్కి కానీ సింపుల్ ఇండో వెస్టర్న్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇది బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి రెండు, మీకు చూస్తే తెలుస్తుంది. ఓవరాల్ శారీ ఇది కొంగు.
And this is blouse, black colour blouse వచ్చింది. మీరు దీన్ని నార్మల్ ఇలా పేర్ చేయొచ్చు, because overall sari వచ్చేసి మీకు కొంచెం సెల్ఫ్ డిజైన్ వచ్చింది కాబట్టి మీరు నార్మల్ ప్లెయిన్ అన్న వేసుకోవచ్చు, or else you can go with any contrast blouse. So that's it for this saree. Beautiful saree కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండిగో శారీ అండి. ఇండిగో కలర్ డోలో సిల్క్ వచ్చింది ఇది. ఓవరాల్ శారీ మీకు బాందిని ప్రింట్ వచ్చింది సిల్క్లో, అంటే డోలో సిల్క్లో మీకు బాందిని వర్క్ వచ్చింది. నైస్ శారీ, బాందిని ప్రింట్ అనేది వచ్చింది మీకు. ఓవరాల్ శారీ ఇంతనే డిజైన్ ఉంటుంది, bandhani print. That's it for this saree. నేను ఇది దీని ప్రైస్ అనేది మెన్షన్ చేసి ఉంటాను. ఇది బాందిని సెల్ఫ్ ప్రింట్తో వచ్చింది ఓవరాల్ శారీ, డోలో సిల్క్ శారీ ఇది. అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు కాశ్మీర్ సిల్క్ శారీస్ ఉంటాయి కదా అవి. సో ఇలా వస్తుంది శారీ మొత్తం. You have angle you have hangings over here. కొంగ కొంగుకి మీకు హ్యాంగిల్స్ ఉంటాయి, హ్యాంగింగ్స్ సారీ హ్యాంగింగ్స్ ఉంటాయి. ఇలా వచ్చింది మొత్తం. కొంగు అనేది ఇలా వచ్చింది. కొంగు పాట అనేది మీకు ఇలా వస్తుంది మొత్తం. వన్ సైడ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ ఉండదు ఇది. ఇలా వస్తుంది శారీ మొత్తం, కాశ్మీర్ సిల్క్ ఇది. కొంగు అనేది మీకు ఇలా ఇలా ఉంటుంది. కింద హ్యాంగింగ్స్ ఉంటాయి, కొంగుకి హ్యాంగింగ్స్ ఉంటాయి. ఇలా ఇలా ఉంటుంది మొత్తం. అండ్ మీకు ఓవరాల్ శారీ సెల్ఫ్ ప్రింట్తో వస్తుంది. అండ్ మీకు ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సో ఇదండి శారీ, బ్యూటిఫుల్ శారీ కదా, Kashmir silk with self print ఇది. మీకు కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ విత్ హ్యాంగింగ్స్. నేను ఇది ఇది జస్ట్ సింగిల్ పీస్ అవైలబుల్. మీకు నేను దీని ప్రైస్ అనేది నేను మెన్షన్ చేస్తాను, స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, మిస్ అవుట్ చేయకండి. ఇవన్నీ లిమిటెడ్ పీస్, ఇప్పుడు చూపిస్తున్నవన్నీ లిమిటెడ్ పీస్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కూడా Dolo silk saree with self print on it.
మీకు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది మొత్తం మీకు. ఓవరాల్ శారీ మీకు డీటెయిల్గా కావాలంటే ఇది blouse, this is the blouse ఇలా వస్తుంది. This is the blouse, plain blouse వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా. ఇది ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. మీరు నార్మల్ ఆఫీస్ వేర్స్ కానీ నార్మల్ పార్టీస్ కూడా చాలా సింపుల్గా ఉండాలంటే కూడా మీరు ఇలా ఇది కట్టుకెళ్ళొచ్చు. అండ్ దీని కొంగు వచ్చేసి మీకు ఇలా వస్తుంది, ఇలా వస్తుంది కొంగు. బ్యూటిఫుల్ శారీ అండి, డోలో సిల్క్ ఇది. దీని ప్రైస్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. Don't miss out this saree. And next saree వచ్చేసి మీకు ఇది కాటన్ కాటన్ శారీ అన్నమాట. ఇది with bandhani print, with bandhani print అనేది వస్తుంది. ఇది ఇలా విత్ బాందిని ప్రింట్ అనేది వస్తుంది. ఇది సాఫ్ట్ సిల్క్, కొంచెం లెనిన్ మిక్స్ అయి ఉంటుంది, సాఫ్ట్ సిల్క్లో ఉంటుంది ఇది. With self print, bandhani print ఇది. మీకు ఇక్కడికి వస్తే మంచి జరీ బార్డర్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ ఇది. అండ్ this is ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండ్ ఇది కొంగు, ఇది కొంగు, ఇది కొంగు. సో ఓవరాల్ శారీ మీకు సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, సాఫ్ట్ కాటన్ ఇది with bandhani self print. So that's it for this saree. And not and last but least linen saree అంటే సింపుల్ లెనిన్ శారీ ఇది విత్ జెరీ లైన్స్, ఇలా వస్తుంది మొత్తం మీకు శారీ మొత్తం. ఓవరాల్ శారీ మీకు ఇలానే వస్తుంది. ఓవరాల్ శారీ మీకు ఇలానే ఫుల్ ఇలానే వస్తుంది మీకు ఓవరాల్ శారీ. ఇది కొంగు. నార్మల్ ఆఫీస్ వేర్కి, నార్మల్ సింపుల్ పార్టీస్కి మీరు ఇది వేసుకెళ్ళచ్చు. చాలా beautiful saree. That's it for this video. And ఇవండి సారీస్ లిమిటెడ్ స్టాక్ ఉంది, మిస్ అవుట్ చేసుకోకండి. ఎలా ఆర్డర్ చేయాలో మీకు తెలుసు కదా. నేను వాట్సాప్ నెంబర్ అనేది సైడ్కి పెడతా. వీటి అన్నిటి ప్రైజెస్ అన్నీ కూడా మీకు మెన్షన్ చేస్తా స్క్రీన్ మీద. And so that's it. ఈరోజు మా స్టోర్లో ఉన్న కలెక్షన్ శారీస్ చూపించాను. లిమిటెడ్ స్టాక్ ఉంది, మిస్ అవుట్ చేసుకోకండి. ఎట్లా ఆర్డర్ చేయాలో తెలుసు కదా, నేను వాట్సాప్ నెంబర్ అనేది సైడ్ సైడ్కి ఇస్తాను స్క్రీన్ మీద, అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళొచ్చు. మరి అందులో ఫుల్ డీటెయిల్గా శారీస్ కానీ ఇంకా డ్రెస్సెస్ కానీ మీరు ఇంకా గ్లాండ్ లుక్ అనేది ఇవ్వచ్చు. So that's it for this video. Thank you for watching my video. ఇంకా కలెక్షన్ చూడాలంటే మా షివ్ పార్వ్ పేజ్కి ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫాలో కాండి, అండ్ నా యూట్యూబ్ ఛానల్కి అనేది సబ్స్ సబ్స్క్రైబ్ కాండి. Thank you so much for watching my video. Thank you.